హాయ్ ఎవ్రీవన్, తెలుగు సాహిత్యంలో వచ్చిన వివిధ ప్రక్రియల గురించి గత వీడియోలో నేర్చుకున్నాం కదా. అందులో భాగంగా మనం ఇప్పుడు నేర్చుకోబోతున్న ప్రక్రియ దిగంబర కవుల గురించి. దిగంబర కవులు ఒక విప్లవాత్మకమైన మార్పును సాహిత్యంలో తీసుకొచ్చారు. అదేంటో వివరంగా చూద్దాం. అంతకంటే ముందు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. దిగంబర కవుల రచనలను దిక్లు అంటారు. వీరు మొత్తం ఆరుగురు కవులు. ఇందులో ముగ్గురు తెలంగాణ, ముగ్గురు ఆంధ్ర కవులు. సొంత పేర్లతో రాయకూడదు అనేది ఈ కవుల నిర్ణయం. ఇక వీరు పెట్టుకున్నటువంటి పేర్లు చూద్దాం. చెరబండరాజు, ఈయన అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి, ఈయన తెలంగాణ ప్రాంత కవి. నిఖిలేశ్వర్, అసలు పేరు యాదవరెడ్డి, తెలంగాణ ప్రాంత కవి. జ్వాలాముఖి, అసలు పేరు వీర రాఘవాచార్యులు, ఈయన కూడా తెలంగాణ ప్రాంత కవి. నగ్నముని, అసలు పేరు మానేపల్లి హృషికేశవరావు, ఆంధ్ర ప్రాంత కవి. మహాస్వప్న, అసలు పేరు కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు, ఆంధ్ర ప్రాంత కవి. భైరవయ్య, అసలు పేరు మన్మోహన్ సహాయ్, ఈయన కూడా ఆంధ్ర ప్రాంత కవి. ఇక దిగంబర కవులు మూడు సంపుటాలను రచించారు. ఇందులో మొత్తం తొంభై మూడు కవితలు ఉన్నాయి. ఈ తొంభై మూడు కవితలలో నగ్నముని ఇరవై ఐదు కవితలు, నిఖిలేశ్వర్ ఇరవై నాలుగు కవితలు, చెరబండరాజు ఇరవై కవితలు, భైరవయ్య పన్నెండు కవితలు, జ్వాలాముఖి ఆరు కవితలు, మహాస్వప్న మరో ఆరు కవితలు రచించారు. ఇక ఈ దిగంబర కవుల యొక్క వివరాలు పూర్తిగా వివరంగా చూద్దాము. ముందుగా చెరబండరాజు, ఈయన అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి, తెలంగాణ ప్రాంత కవి. ప్రత్యేకతలు చూస్తే విప్లవ కవి, నవల రచయిత, పాటల రచయిత. ఈయనకే శ్రీశ్రీ తన మహాప్రస్థానం అనే కావ్యాన్ని అంకితమిచ్చాడు. చెరబండరాజు రచనలు నన్నెక్కనివ్వండి బోను, వందే మాతరం ఖండిక, దిక్సూచి, దిగంబర కవితా సంకలనాలు, జగద్గురువులు వస్తున్నారు జాగ్రత్త, ముట్టడి, గమ్యం, కాంతి యుద్ధం, గౌరమ్మ కలలు, జన్మ హక్కు, పల్లవి, ఆకాశం వెక్కి వెక్కి ఏడుస్తుంది, కత్తిపాట మొదలైనవి. నవలలు మాపల్లె, ప్రస్థానం, నిప్పుల రాళ్ళు, గంజినీళ్ళు. చెరబండరాజు రచించిన పాటలు కొండలు పగలేసినం బండలనే పిండినం, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, విప్లవాల యుగం మనది విప్లవిస్తే జయం మనది. పంతొమ్మిది వందల డెబ్బైలో దిగంబర కవి నుండి మళ్ళీ విప్లవ కవిగా మారారు చెరబండరాజు. దిగంబర కవుల్లో మరొక కవి నిఖిలేశ్వర్, అసలు పేరు యాదవరెడ్డి, ఈయన తెలంగాణ ప్రాంత కవి. రచనలు మండుతున్న తరం, ఆత్మయోగి, శవభోగులు, దిగంబర కవితా సంకలనాలు. ఈయన కూడా పంతొమ్మిది వందల డెబ్బైలో దిగంబర కవి నుండి విప్లవ కవిగా మారారు. దిగంబర కవుల్లో మరో తెలంగాణ ప్రాంత కవి జ్వాలాముఖి, అసలు పేరు వీరరాఘవాచార్యులు.
ఈయన రచనలు కలకించితు, ఓటమి తిరుగుబాటు, పునర్యోని ప్రవేశం, సూర్యస్నానం దిగంబర కవితా సంకలనాలు. ఈయన కూడా పంతొమ్మిది వందల డెబ్బైలో దిగంబర కవి నుండి విప్లవ కవిగా మారారు. దిగంబర కవులలో మరొక కవి నగ్నముని. అసలు పేరు మానేపల్లి హృషికేశవరావు. ఈయన ఆంధ్ర ప్రాంత కవి. ఈయన రచనలు కొయ్యగుర్రం, దాహం, తూర్పుగాలి, ఉదయించని ఉదయాలు, జమ్మి చెట్టు, జైల్లో సముద్రం, బ్రహ్మ పదార్థం, తొడవిరిగిన తరం, కుష్ఠురోగి, బుద్ధక్షమ, నగ్నముని కథలు. ఈయన కొయ్యగుర్రం అనే నవల పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కృష్ణా జిల్లా దివిసీమలో వచ్చిన తుఫానుకు స్పందించి రాసిన గ్రంథం. దీనికి చేకూరి రామారావు పీఠిక రాశారు. ఇక నగ్నముని సినిమా రచయితగా పనిచేశారు. మరో చరిత్ర, ఎమ్మెల్యే ఏడుకొండలు, ఉదయం సినిమాలకు కథ, స్క్రీన్ ప్లే అందించారు. ఈయన కూడా పంతొమ్మిది వందల డెబ్బైలో దిగంబర కవి నుండి విప్లవ కవిగా మారారు. ఆంధ్ర ప్రాంతానికే చెందిన మరొక దిగంబర కవి మహాస్వప్న. ఈయన అసలు పేరు కమ్మిశెట్టి వెంకటేశ్వరరావు. ఈయన రచనలు గ్లానిర్భవతి భారతి, ఆపండి ఆర్కెస్ట్రాని, ఆపండి కాగడాల్ని, అగ్నిశిఖలు, మంచు జడలు, స్వర్ణధూళి. ఈయన పద్దెనిమిదేళ్ల వయసులోనే చందమామ పేరుతో బాల కవితా సంపుటి రచించారు. భైరవయ్య పేరుతో ఉన్న మరొక దిగంబర కవి. ఈయన అసలు పేరు మన్మోహన్ సహాయ్. ఈయన రచనలు ఎముకల కేకలు, కరువు భిక్షం, చెరబడ్డ గీతం, షష్టిపూర్తి, దిగంబర కవిత్వం. ఒకసారి దిగంబర కవిత్వం అనే ఒక ఉద్యమం అంటే ఆది నుండి అంతం వరకు ఉన్నటువంటి క్రమాన్ని చూద్దాము. పంతొమ్మిది వందల అరవైలో ఈ దిగంబర కవిత్వం మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బైలో ముగిసిపోయింది. ఇక దిగంబర కవులు మొత్తం ఆరు సంపుటాలను ముద్రించాలనుకున్నారు. కానీ మూడు సంపుటాలు మాత్రమే ముద్రించారు. దిగంబర కవులు మూడు సంపుటాలను సెంట్రల్ పాయింట్ నాలుగు డాష్ ఒకటి డాష్ ఐదు వందల పది ట్రూప్ బజారు, హైదరాబాద్ ఐదు లక్షల ఒకటి అనే అడ్రస్తో సుబ్రహ్మణ్యం సంచారకుడిగా వెలువడ్డాయి. మొదటి సంపుటి పంతొమ్మిది వందల అరవై ఐదు మే ఆరున హైదరాబాదులో అర్ధరాత్రి నాంపల్లి పాండు అనే రిక్షా కార్మికుడు ఆవిష్కరించాడు. ఇది నగ్ననామ సంవత్సరం ఆషా ఋతువున ప్రచురించబడింది. రెండవ సంపుటి పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్ ఎనిమిదిన విజయవాడలో జంగం చిట్టి అనే హోటల్ కార్మికుడు ఆవిష్కరించాడు. ఇది నిఖిలేశ్వర నామ సంవత్సరం మధిర ఋతువున ప్రచురించబడింది. మూడవ సంపుటి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ పద్నాలుగున విశాఖపట్నంలోని రామాటాకీస్ రోడ్డులో ఎడమనూరి యశోద అనే ఇరవై సంవత్సరాల వయసు గల బిచ్చగత్తె ఆవిష్కరించింది. ఇది జ్వాలాముఖి నామ సంవత్సరం విషాద ఋతువున ప్రచురించబడింది. దిగంబర కవులపై ప్రభావం చూపిన ఇతర ఉద్యమాలను వివరంగా చూద్దాము. పంతొమ్మిది వందల పన్నెండు ఇంగ్లాండ్ జార్జియన్ కవిత్వోద్యమం, పంతొమ్మిది వందల యాభై బ్రిటన్ యాంగ్రీ యంగ్మాన్ ఉద్యమం, ఉద్యమ నాయకుడు జార్జ్ ఓర్వెల్, పంతొమ్మిది వందల యాభై రష్యా సహిలిస్ట్ ఉద్యమం, పంతొమ్మిది వందల యాభై ఒకటి అమెరికా బిట్నిస్ట్ కవుల ఉద్యమం, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది పశ్చిమ బెంగాల్ హంగ్రీ యంగ్మాన్ ఉద్యమం, ఇదే ఆకలి కవుల ఉద్యమం అనే పేరు. ఇక దిగంబర కవిత్వంకు కొన్ని ప్రత్యేకతలున్నాయి, అవేంటో చూద్దాము. అభ్యుదయ కవిత్వంపై తిరుగుబాటుగా వచ్చిందే దిగంబర కవిత్వం. ఆధునిక తెలుగు సాహిత్యానికి పెద్ద షాక్ ట్రీట్మెంట్ ఇచ్చింది దిగంబర కవిత్వం. తెలుగు సాహిత్యంలో దిగంబర కవిత్వం పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి అరవై ఎనిమిది వరకు మూడు సంవత్సరాలు కొనసాగింది. ఈ దేశపు క్యాలెండర్పై తారీఖులము మేము అన్నది దిగంబర కవులు. మేము మేముగా మాట్లాడదలుచుకున్నాం అన్నవారు దిగంబర కవులు. మతాలతోనూ ఇజాలతోనూ సంబంధం లేదు అన్నవారు దిగంబర కవులు. మహాబలిపురంలోని సముద్రపు అలలతో పోల్చదగినది దిగంబర కవిత్వం. అమెరికాలోని బిట్నిక్స్ కవులతో పోల్చదగిన వారు దిగంబర కవులు. భవ కవుల నపుంసక హావభావాలకు సవాల్, అభ్యుదయ కవి నల్లమందు తిని నిద్రపోయావు అన్నది దిగంబర కవిత్వం. దిగంబర కవులు తమ కవితలను దిక్కులు అని పిలుచుకున్నారు. దిగంబర కవులకు కవితావేశాన్ని ఇచ్చినవి టిఎస్ ఇలియట్ కవితలు. వచన కవిత్వంలో కుందుర్తి రూపవాదం తీసుకొస్తే వచనం లేదు, కవిత్వం అంతకన్నా లేదు అని విమర్శించిన వారు దిగంబర కవులు. దిగంబర కవుల లక్ష్యాలు: మఠాధిపతులు, పీఠాధిపతుల్ని విమర్శించడం, పితృస్వామ్య వ్యవస్థ దుర్మార్గాలను ఖండిస్తూ స్త్రీ పురుష సమానత్వాన్ని కాంక్షించడం, ప్రాచీన ఛందస్సుల పట్ల, సెక్స్ కవితల పట్ల, ప్రబంధ కవితల పట్ల నిరసన తెలపటం, పదవి కోసం, డబ్బు కోసం దేనికైనా తెగించే నాయకులు ఉన్న ఈ కుష్టు వ్యవస్థను నిరసించడం, డబ్బే సర్వస్వం అనుకున్న ఈ లోకాన్ని పాలిస్తున్న పాలక వర్గాన్ని నిరసించడం. దిగంబర కవిత్వాన్ని ఇంగ్లీష్లోకి అనువదించిన వారు శ్రీశ్రీ. దిగంబర కవులు కనిపించిన ప్రతి దాని మీద తిరుగుబాటు చేస్తున్నారు. వీరిని మార్క్సిస్టులని అనార్కిస్టులనాలో తెలియడం లేదు అన్నది శ్రీశ్రీ. దిగంబర కవిత్వం తాటాకుల మంటలా ఎలా వచ్చిందో అలాగే పోతుంది అని చెప్పి విశ్వనాథ సత్యనారాయణ అన్నారు. దిగంబర కవుల వల్ల సాహిత్యానికి సిఫిలిస్ కుష్ఠరోగం వచ్చింది అన్నారు ఆవంత్స సోమసుందర్. దిగంబర కవులు తెలుగు సాహిత్యానికి అర్షడ్ వర్గాల్లాంటి వారు, కానీ కవిత్వం మాత్రం ఎక్కడా లేదు అని రాచమల్లు రామచంద్రారెడ్డి అన్నారు. దిగంబర కవిత్వం చదివితే మహాబలిపురంలోని సముద్రపు అలలు మొహానికి కొట్టినట్లుగా ఉంటుంది అన్నవారు ఆరుద్ర. దిగంబర కవులు ఆధునిక కవిత్వంలో కొత్త విప్లవం చూపారు. ఇది నిజమైన విప్లవం, తిరుగుబాటు కవిత్వం. ఈ విప్లవం ఈనాటి ప్రజలకు అవసరం అని కొడవటిగంటి కుటుంబరావు అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో దిగంబర కవిత్వం ముగిసిన తర్వాత వారి స్ఫూర్తితో, అంటే దిగంబర కవుల స్ఫూర్తితో వచ్చినటువంటి వారు పైగంబర కవులు. ఈ పైగంబర కవులు ఐదుగురు. వారు సుగం బాబు, కిరణ్ బాబు, దేవిప్రియ, కమలాకాంత్, ఓల్గా. ఈమె అసలు పేరు లలితా కుమారి. ఇది దిగంబర కవుల యొక్క పూర్తి సమాచారం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.